దీనికి ట్రై చేశారు, తీశారు.
దీనికి ట్రై ట్రై చేశారు, పడేశారు.
దీనికి బయటికి తీశారు. దీనికేమో వాల్ లేదు ఇంకా.
ఇంకా ట్రై చే ఆప్ చెప్తా.
ఈ వాష్రూమ్ లో ఇలాగుంది, ముందు ఇలా లేదు.
అరే తీరా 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 తీరా.
అరే కార్ నెంబర్ చూడరా ఒకసారి, కార్ నెంబర్ కూడా పనికి వస్తుంది.
వెళ్ళిపోయిందా?
కూర్చుంది వెనకాల.
అది మనకు మన హాస్ మన కారేరా, గుడ్లవల్లేరు ఇంజనీర్
అయినా అయినా కూడా పనికి వచ్చిద్దిరా.
మందర వెనకాల gudlavallaru ఇంజనీరింగ్ కాలేజ్ లేదా? హెల్త్ బాగాలేదని తీసుకెళ్తున్నారు ఇప్పుడు.
ఎక్కడికి? హెల్త్ బాగాలేకపోతే చేతిలో కవర్ ఏంటంట?